ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ముఖ్యంగా వాట్సాప్లో ఒక మెసేజ్ విపరీతంగా చక్కర్లు కొడుతుంది. అదేంటంటే 65 ఏళ్లు నిండిన పెన్షనర్లకు ప్రతి 5 సంవత్సరాలకు 5% చొప్పున పెన్షన్ పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది అని. అయితే ఇది నిజంగా గుడ్ న్యూస్ అయితే బాగుండు, కానీ ఇది పూర్తిగా అవాస్తవం. ఈ ప్రచారం వెనక ఉన్న నిజమైన కథనం, పార్లమెంటరీ కమిటీ సిఫార్సులు మరియు ప్రభుత్వం వాటిని ఎందుకు తిరస్కరించింది అనే అంశాలను విశ్లేషిస్తున్నామండి. ఇక వాస్తవం ఏంటంటే 65 ఏళ్లు నిండిన పెన్షనర్లకు ప్రతి 5 ఏళ్లకు 5% చొప్పున అదనపు పెన్షన్ పెంపును కేంద్రం ఆమోదించలేదు. రాజ్యసభకు చెందిన 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఈ సిఫార్సును చేసింది. కానీ కేంద్ర ప్రభుత్వం దీన్ని తిరస్కరించింది. ఇక పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ 110వ నివేదిక పెన్షనర్ల సంక్షేమం కోసం తన నివేదికను డిసెంబర్ 10, 2021న సమర్పించింది. ఆ నివేదికలో కీలక సిఫార్సులు ఏంటంటే, ప్రస్తుతం 80 ఏళ్లు దాటిన వారికి మాత్రమే 20% అదనపు పెన్షన్ లభిస్తుంది. దీన్ని సవరించి 65 ఏళ్ల నిండినప్పటి నుంచి ప్రతి 5 ఏళ్లకు 5% చొప్పున అదనపు పెన్షన్ ఇవ్వాలని కమిటీ సూచించింది. పెన్షనర్లు నేడు ఎదుర్కొంటున్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని కమిటీ ఈ సిఫార్సు చేసింది. అలాగే ఉమ్మడి కుటుంబాలు తగ్గిపోవడం, పిల్లల ఉద్యోగాల రీత్యా వేరే ప్రాంతాల్లో ఉండటం, వృద్ధ దంపతులు లేదా ఒంటరి వృద్ధులు తమ ఖర్చులను, ముఖ్యంగా పెరిగిన ధరలను తామే చూసుకోవాల్సిన పరిస్థితి. వయసు పెరిగే కొద్దీ ఆరోగ్య సమస్యలు విపరీతంగా పెరుగుతాయి. దాదాపు 60% నుంచి 70% మంది పెన్షనర్లు ఈ ఖర్చుల కోసం ఇబ్బంది పడుతున్నారు. ఆసుపత్రులకు తీసుకెళ్లడానికి లేదా సహాయం చేయడానికి కుటుంబ సభ్యులు అందుబాటులో లేకపోవడం, ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ను నెలకు 1000 రూపాయల నుంచి 3000కు పెంచాలని కూడా కమిటీ కోరింది. ఇక దేశంలో 2020 నాటికి కమిటీ నివేదిక ప్రకారం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు సుమారు 66 లక్షల మంది ఉన్నారు. వాటిలో రక్షణ శాఖలో 32 లక్షల మంది, రైల్వే శాఖలో 15 లక్షల మంది, సివిల్ పెన్షనర్లు 11 లక్షల మంది, టెలికాం పెన్షనర్లు 4.5 లక్షల మంది, పోస్టల్ డిపార్ట్మెంట్ పెన్షనర్లు 3.5 లక్షల మంది. ఇలా మొత్తం చూసుకుంటే దాదాపు 66 లక్షల మంది ఉన్నారు. ఇక పార్లమెంటరీ కమిటీ మొత్తం 62 పేజీలతో 28 సిఫార్సులు చేయగా కేంద్ర ప్రభుత్వం కేవలం 5 సాధారణ సిఫార్సులను మాత్రమే ఆమోదించింది. కానీ 65 ఏళ్లకు పెన్షన్ పెంపును కీలక ప్రతిపాదనను కేంద్రం నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. ఒకవేళ ఈ ప్రతిపాదనను అమలు చేస్తే కేంద్ర ఖజానాపై భారీ ఆర్థిక భారం పడుతుందని ఆర్థిక శాఖ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇప్పటికే నేషనల్ పెన్షన్ స్కీమ్ NPS కింద, పాత పెన్షన్ స్కీమ్ OPS కింద భారం పెరుగుతుందని పేర్కొంది. ఆర్థిక శాఖ ఆందోళన వ్యక్తం చేసిన అత్యంత సున్నితమైన అంశం ఏంటంటే, గతం కంటే ఇప్పుడు మనుషులు ఆయుర్దాయం పెరిగింది. అంటే పెన్షనర్లు ఎక్కువ కాలం జీవిస్తున్నారు. దీనివల్ల పెన్షన్ ఎక్కువ కాలం ఇవ్వాల్సి వస్తుంది. తద్వారా ఖజానాపై భారీ భారం పడుతుందని పేర్కొంది. అయితే దీనిపైన పెన్షనర్ల నుంచి తీవ్ర విమర్శలు వచ్చాయి. కేంద్రం దీనిని అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు కూడా ఇదే డిమాండ్ చేస్తారు. ఇది రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుందని ఆర్థిక శాఖ పేర్కొంది. ఈ కారణాలతో జూన్ 1, 2022న ఆర్థిక శాఖ ఈ ప్రతిపాదనను అధికారికంగా తిరస్కరించింది. ఇక ప్రభుత్వం తిరస్కరించిన కారణాలపై పెన్షనర్లు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసి వారి అభిప్రాయాలను ప్రతిబింబిస్తున్నారు. మాకు 35 నుంచి 40 సంవత్సరాలు సేవ చేసినందుకు వస్తున్న పెన్షన్ రాజకీయ నాయకులు విలాసవంతమైన విమాన ఖర్చులు, సెక్యూరిటీ, హోటల్ విందులు ఖర్చులతో పోలిస్తే సముద్రంలో ఇంగువతో సమానం. వారికి విలాసాలు భారం కానప్పుడు మా పెన్షన్ ఎందుకు భారం అవుతుంది? వృద్ధులు ఎక్కువ కాలం బ్రతుకుతున్నారు. వారి వల్ల పెన్షన్లు ఇవ్వలేకపోతున్నామని కారణం చెప్పడం దౌర్భాగ్యం. ఏ దేశంలోనైనా జీవన ప్రమాణం పెరుగుతుందంటే సంతోషించాలి. కానీ మన పాలకులు ఏడుస్తున్నారు. ఇది వృద్ధులను అవమానించడమే అని పెన్షనర్లు వాపోతున్నారు. మేము మా యవ్వనాన్ని దేశ సేవలో ధారపోసాం. మాకు రావాల్సిన న్యాయమైన హక్కు ఇది. వైద్య ఖర్చుల కోసం డబ్బు లేక ఇబ్బంది పడుతున్న మా పరిస్థితి ప్రభుత్వానికి అర్థం కావడం లేదు. అలాగే కొందరు రిటైర్డ్ ఉద్యోగులు, ఆయా డిపార్ట్మెంట్ల మాజీ ఉద్యోగులు గ్రూపులుగా ఏర్పడి తమ ఉచిత సలహాలు, సేవలను ప్రభుత్వానికి అందించాలని సూచించారు. దయచేసి వాట్సాప్లో వచ్చే ఫేక్ మెసేజ్లను చూసి మోసపోకండి. అధికారులు, విద్యావంతులు కూడా ఇలాంటి మెసేజ్లను ఫార్వర్డ్ చేసే ముందు దయచేసి నిజ నిర్ధారణ చేసుకోండి. 65 ఏళ్లు నిండిన వారికి 5% పెన్షన్ పెంపు ప్రస్తుతానికి అమల్లో లేదు. ప్రభుత్వం దీన్ని తిరస్కరించింది కూడా.